Welcome to ANTV. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఇలా చేయడం వలన మంచి కంటెంట్తో మరిన్ని మంచి వార్తలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ దగ్గర గత 3 రోజులుగా రైతులు యూరియా ఎరువు మందుల బస్తాల కోసం పడిగాపులు కాస్తూ అష్టకష్టాలు పడుతున్నారు. ఒకవైపు ప్రభుత్వం రైతులకు సొసైటీ స్టోర్లలో యూరియా ఎరువు మందు బస్తాలు పుష్కలంగా ఉన్నదంటున్నా మరి రైతులకు ఎందుకు అందట్లేదో అర్థం కావట్లేదు. అయితే రైతులు సొసైటీ స్టోర్ దగ్గర పడిగాపులు కాసి విసిగిపోయి ఆవేదనతో ఎదురు తిరిగారు సొసైటీ బ్రాంచ్ మేనేజర్ సత్యనారాయణపై. ఈయన ఇక్కడ ఉదయం మాకేమో డబ్బులు తీసుకుని రసీదు టోకెన్ ఇస్తాడు, కానీ ఉదయం కాదు కదా సాయంత్రం వరకు ఎదురు చూసినా మాకు యూరియా ఎరువు బస్తాలు ఇవ్వకపోగా రికమెండ్ చేసిన వారికి, నాయకులకు, నాయకుల పిఏలకు, తనకు అనుకూలంగా ఉన్నవారికి మా కళ్ళ ముందే బస్తాలు బస్తాలు పంపుతున్నారని, అలాంటప్పుడు పర్మిట్లు ఇచ్చి మమ్మల్ని ఎందుకు తిప్పుతున్నారంటూ ప్రశ్నిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు. ఉదయం నుండి ఎదురు చూస్తూ ఎరువు మందు కోసం ఆటోలు తీసుకొచ్చామని, ఇప్పుడు ఆటో బాడుగలు అలాగే మా సమయం వృధా చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని, ప్రతి సంవత్సరం ఈ సీజన్లో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని అంటున్నారు రైతులు. వర్షాలు పడుతున్నాయి, విత్తనాలు నాటుకున్నాము, ఇప్పుడు పైరుకు మందు వేస్తామంటే కోఆపరేటివ్ స్టోర్ యాజమాన్యం యూరియా బస్తాలను అక్రమంగా పక్కదారి పట్టిస్తున్నట్టు ఉన్నదని, ఇదేమి వీళ్లకు కొత్త కాదని, అలవాటైందని, దీని నుండి రైతులు మాత్రం మోసపోతూనే ఉన్నామని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు గమనించి మాకు న్యాయం చేయాలని, అలాగే కోఆపరేటివ్ స్టోర్లలో ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా దీనికి కారణమైన వారిపై యాక్షన్ తీసుకోవాలంటూ కోరుతున్నారు రైతన్నలు.
తెల్లారికి
మరి నమ్మదాలు మీ తెరుకుల ముందు వచ్చిన వాళ్ళు తెరుకున్నారు ఏమి సార్ అంటే ఇసుకోసం మా దగ్గరికి కోసం ఆడ తెరుపు అని చెప్పి నేను అప్పుడు వచ్చిన లైన్. మరి ఇంతవరకు లైన్ తీసుకోకుండా ఎట్లా సార్? మరి అందరూ రికమెండేషన్ సార్ వేసారు సార్.
లేదు సార్, 3 రోజుల నుంచి తిరుగుతాం కానీ ఒక్కరు పట్టించుకోరు, ఒక్కరు పట్టించుకోరు. కాళ్ళు మొక్కుతామంటే కానీ మీరు ముందు
ఎమ్మెల్యే అంటే ఎత్తిస్తున్నారు.
వచ్చి ఎత్తిస్తారు, మా రైతులకంటే ఎత్తియడమే లేదు.
రైతుల కంటే మాత్రం ఎత్తియడం లేదు.
ఎవరు చాలు చేసుకొస్తే వాళ్ళకే ఎత్తడమే ఉన్నది.
మాకు ఏం చేసుకున్నా మాకే పొద్దున బిల్లు వేసినారు, 8 గంటలకు బిల్లు వేసినారు సార్.
మరి ఎట్ సార్, బిల్లు వేసానా లేకుంటే డబ్బులు ఇచ్చామా లేకుంటే ఎత్తిపోతాం సార్.
పొద్దుంటే అన్నం లేక ఆటోలకు బాడీ ఇచ్చే అవసరం లేదు మాకు.
చెప్పండి సార్, మీరే చెప్పండి. ఆటో వాళ్ళు చూస్తే మాకు బాడికి ఇస్తే పోతాం, ఇది ఉంటే లేదంటారు.
మరి మామంటే తెచ్చుకునే ఆట పెద్ద ఆట తెచ్చుకునేమే బాడిగా మర్రి డబల్ పడుతుంది
మరి ఎట్ సార్, వాళ్ళు రోడ్డు మీద బతికే వాళ్ళు.
చేసుకున్నారు
బాడిగ.
మొత్తం ఎమ్మిగనూరు మండలమే సార్, మా అంతా
మొత్తం ఎమ్మిగనూరు మండలం అది.
మొత్తం మండలమే.
మొత్తం మా అంతా ఎమ్మిగనూరు మండలమే.
మరి ఎట్లా డబ్బులు బాడ కట్టి రైతు ఎట్లా
మీకు ఇస్తామంటారు.
రెండు విధాలుగా నష్టం
మామూలు 2 గంటల మధ్యాహ్నం పూదినాల నుండి ఇస్తామని కూర్చోబెట్టారు.
ఫస్ట్ డబ్బులు కట్టించుకుని కూడా డబ్బులు కట్టించుకుని కూడా వెళ్తుండ్రి.
ఇప్పుడు ఇచ్చేయమని చెప్తారు. డబ్బులు కట్టించుకుని వెళ్తుండ్రి.
కట్టినాక ఏంటికి ఇయ్యరు మాకు.
తర్వాత 3 తర్వాత ఇస్తామని చెప్పి 5 వరకు ఇక్కడే లైన్లో నిలబెట్టి తర్వాత లేదు రేపు రండి ఇస్తామని మాకు పంపించినారు సార్. రేపు ఉదయం పొద్దున్నే ఇస్తామని ఈ టైం వచ్చినా ఇంకా ఆఫీసర్లు ఏం రాలే.
ఇక్కడ ఎందుకు వచ్చినారు?
మందుల కోసం వచ్చినాం సార్, యూరియా కోసం వచ్చినాము.
ఏమంటున్నారు రైతు? ఎన్ని రోజులు తిరుగుతున్నారు మీరు?
నేను 3 రోజుల నుంచి తిరుగుతున్నాం సార్.
ఏమంటున్నారు వీళ్ళు అధికారులు?
ఇస్తామని చెప్తున్నారు అంతే. అంతా లోన్ పోతున్నాయి, 50 సంచులు 30 సంచులు అట్లా ఇస్తామని చెప్తారు. సరేలే ఇస్తామని చెప్తారు, ఏమని చెప్పరు.
ఇబ్బంది పడుతున్నారు మీరు.
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇట్లా లైన్ నిలబడి ఒకరికొకరికి మీద మీద పడి అంతా చాలా ఇబ్బందికరంగా.
మరి స్టాక్ వచ్చింది అంటున్నారు, మీకు మాత్రం 3 రోజులే తిరుగుతున్నాం అంటున్నారు. ఎందుకు మీకు ఇవ్వట్లేదు?
అదే సార్, అదేం తెలియడం లేదు కదా సార్.
న్యాయం జరిగేది
లేదు సార్, 3 రోజుల నుంచి తిరుగుతాం కానీ ఒక్కడు పట్టించుకోడు. ముందు ఒక్కరు పట్టించుకోరు. కాళ్ళు మొక్కుతామంటే కానీ మీరు ముందు
ఎందుకు?
ఎందుకంటే లేదు. ఇప్పుడు మీరు అన్ని రోజుల నుంచి ఇచ్చి మీరు ఏమంటారు? ఇప్పుడు మా ఎమ్నూరు మండలం కూడా ఇస్తాం ముందు, మీరు లేదంటున్నాడు సార్. చాలా వారం నుంచి తిరుగుతాం సార్.
మరి ఏమంటున్నారు మీ మండలానికి?
ఏమంటారు?
సార్ మా మండలం ఏమంటారంటే, మండలంకి వచ్చేసి మీ మండలం ఆడుకుంటే ఆడికి పొమ్మంటారు.
ఆటో పోమంటారు.
మా మండలం ఇది కాదు, మా పెదకూటరు మండలము. ఆడికి పోతే ఎమ్దూరు పొమ్మంటారు, ఎమ్దూరు పొమ్మంటే పెదకూటరు పొమ్మంటారు. మరి లేదా మంత్రాలయం పోవాలా? ఏం మరి లేకపోతే ఏమన్నా సొరుకు పెట్టుకుని కూడా లేదంటారనా?
మరి ఒరిజినల్ పాస్బుక్
మరి ఇట్లా ఎన్ని రోజులు తిప్పుతారు? ఇంకా 3-4 రోజులు తిప్పుతారా? మరి ఇంకా 4-5 రోజులు తిప్పుతారనా? మరి ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని అడుగుదామని. పొద్దున సేపు సాయంత్రం అంటారు, సాయంత్రం అంటే మరి మధ్యాహ్నం రా అంటారు.
ఒరిజినల్ పాస్బుక్ కావాలంటారు, మధ్యాహ్నం అంటారు,
మరి లేకపోతే మండలం పోమంటారు. ఏది నిర్ణయం మాకే? ఇట్లా రోజు వచ్చి లైన్లో నిలబడి పొద్దున 6 గంటలకు వచ్చి మరి సాయంత్రం 6 గంటలకు పోవాలి ఇంటికి.
6 గంటలు పోయినా కానీ లేదు.
మాకేం పని పాటలు లేవా? పని పాట వదిలిపెట్టే కదా ఇంటికి వచ్చేది మామ. మరి ఇంకేంటి కోసం మమ్మల్ని ఇంత దెబ్బ?
ఒరిజినల్ పాస్బుక్ అంటారమ్మంటారు.
మరి ఒరిజినల్ తేవాలంట, బ్యాంకులో అప్పు కట్టమని వాళ్ళు ఇస్తారు పాస్బుక్లు.
అదే కదా,
మా చేత కాదు అప్పు కట్టనీకి. ఒకవేళ వాళ్ళ ఏమైనా దుడ్లు ఉంటే ఇవ్వమను, ఆ పాస్బుక్ తీసుకొచ్చి ఇస్తాం చేతికి.
అదే కదా.
అది వాళ్ళ నిర్ణయం.
కాళ్ళు మొక్కుతామంటే కానీ పట్టించుకోరు సార్ ఆ ఫుడ్.
మరి నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇస్తామని చెప్పి మీకు సాయంత్రం ఎందుకు ఇవ్వలేదు?
రాయిలేదు.
ఇస్తామని చెప్పి సంతకాలు చేసి లేదు తర్వాత రాబోనండి.
డబ్బులు తీసుకొని చీటీలు ఇచ్చినా కూడా ఇచ్చలేదు.
అది సమస్య
మీ ఎదురుగా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తున్నారా?
సార్. మనము మా ఎదురుగా కొన్ని పోతావి, కొన్ని పోవు, కొన్ని ఫోన్ల ధరలతో పోతావి, కొన్ని లోనే జరిగేది మస్తు జరుగుతావి, కొన్ని తెల్ల చీటీలకి కొన్ని పొసల చీటీలకి మామూలు జరుగుతూనే ఉన్నాయి.
కొన్ని తెల్ల చీటీలకి ఇచ్చినారు.
అవన్నీ చూసి కూడా చూడనట్టు వదిలేలా. ఏమనంటే ఆ దౌర్జన్యము, ఏ మీరు రావద్దన్న మండలం మీ మండలం పోమంటారు.
మీకు ముందు లేదంటారు, మీకు ముందు లేదు, మీకు ముందు లేదంటారు.
ఏమంటే మాకు ముందు లేదంటారు. తప్పదు ఇంకా రైతులకు వచ్చేసి అడుక్కొని తినాల్సి ఉండేదే కదా. ఏడమైనా ఎంచలు ఉన్న ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఒకటి అంట, లేని వాళ్ళకి ఒకటి అంట.
ఆడపోయినా ఏంటంటే
అది ఏడమైనా.
ఏమి సార్ ఆ భూతం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు 500 కూలీ నష్టము, 200 ఖర్చు. మరి ఇప్పుడు ఇచ్చేయలేము. బ్యాంకులు పెట్టినాం ఒరిజినల్, ఎవడు ఇస్తాడా? అంగలి కూలీలు ఇస్తావా? సంచి మీద 50 పెంచు. మీరేం నోరు తెరుచుకొని చూసుకునేదంటే బూది కూడా రెడీ నోరు తెరండి.
అగ్గిపెట్ట.
ఏ నీ సమస్య ఏం చెప్పు క్లియర్గా.
మీరు మరి మీరు ఏం చేస్తారు? మీరు చేసిన పనికే బిల్లు పంపించింది, మీరు చేసిన దానికే కాదు బిల్లు పంపించింది. సాతులు ఇస్తారు సబ్సిడీ.
సార్ మరి అట్లే కదా సార్.
మీకు కాకుండా ఎవరికి ఎత్తిస్తున్నారు?
ఎవరికో పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్ల ద్వారా ముందే ఇచ్చిట్టారు, వాళ్ళకి రాసి పంపిస్తారు సార్. ఇది వాళ్ళ పరిస్థితి ఉండేది. మేము పోతే ఇది ఇంకెవరో నాకు దొరుకుతా నీకు దొరుకుతా పోతాము. పోలీసు వాళ్ళు బిల్లు పంపిస్తారు, కొడతారు, ఇంక ఇగ్గిగ్గి కొడతారు పాండ్రు. ఆ ఏళ్ళు తట్టుకున్నాక లైన్
మరి ఇంతమంది రైతులకి ఇవ్వకుండా ఎవరికి ఇస్తున్నట్లు మందు?
ఎవరికి ఇస్తారో పెద్ద పెద్ద అస్సాములకి ఇస్తారు సార్, ఇంకెవరికి ఇస్తారు వాళ్ళు రికమెండ్ అంతే. లేని వాళ్ళు అట్లే పోతాము. లేని వాళ్ళ పరిస్థితి అదే పరిస్థితి అట్లే. వాడు తీసుకున్నోడు అట్లే 4-5 మాటలు కొండని పోతారు అంతే వాళ్ళ రికమెండ్తో. మా పరిస్థితులు ఇట్లా ఉంటాయి. లైన్.
మరి ఏమైనా ఏ మందులు ఏమైనట్టు ఎవరికి ఇస్తున్నట్టు?
అంత పక్కదారి పోతున్నావు సార్. అవి లోన ఫోన్ ద్వారా వెళ్ళిపోతున్నాయి. మమ్మల్ని అయితే రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము అని.
నా పేరు రాజేష్. నేను యూరియా కోసం 2 డేస్ నుంచి తిరుగుతున్నాం.
ఏ గ్రామం, ఎక్కడ,
కానీ నిన్న మూడు వచ్చినాయి లోడ్లు. మూడు వచ్చినా కూడా ఇప్పుడు చూస్తే లేవు అంటున్నారు. నిన్న వచ్చిన లోడ్ మొత్తం యూరియాని ఎక్కడ పోతుందో తెలియడం లేదు. పొద్దున్న చూస్తే లోపు నిన్న సాయంత్రం దిగింది 3 లోడ్లు. పొద్దున వస్తే లేవు అంటున్నారు. మరి నిన్న నైట్ దిగిన వల్ల ఎక్కడ పోయినా ఏమి ఎట్లా అసలు అర్థం కావడం లేదు. వీళ్ళు సార్ వాళ్ళు ఏమన్నా ఎక్కడన్నా ఏమైనా చేస్తున్నారో తారుమారు చేస్తున్నారో అర్థం కావడం లేదు. దీని గురించి కొద్దిగా పట్టించుకోవాలని పై అధికారులని కోరుతున్నాం.
ఏ ఊరు,
వెంకటాపురం, ఎమ్మిగనూరు మండలం, వెంకటాపురం కాలనీ.
ఎప్పుడు వచ్చినారు మీరు?
నేను 2 డేస్ నుంచి తిరుగుతున్నాం.
మళ్ళీ స్టాక్ లేదంటున్నారా?
స్టాక్ లేదంటున్నారు, తక్కువ ఉంది అంటున్నారు స్టాకు.
మీరు ఇప్పుడు ఏమైంది అనుకుంటే మరి ఎవరికి ఇచ్చినట్టు? ఇంతమంది రైతులు ఉన్నారు, మీరు ఇవ్వలేదంటున్నారు. ఏమైనట్టు స్టాక్ ఎవరికి ఇచ్చినట్టు?
వాళ్ళని అడుగుతుంటే, ఆఫీసర్ని అడుగుతుంటే మేము రైతులకి ఇస్తున్నాము, వేరే మండలాలు కూడా అందరూ వస్తున్నారు కాబట్టి అందరికి ఇస్తున్నాం అంటున్నారు. ఇడుసి ఉన్న ఎమ్మిగనూరు మండలంకి ఇవ్వకుండా వేరే మండలానికి ఇచ్చి ఇప్పుడు అయిపోయిందంటే అస్సలు అర్థం కావడం లేదు దీని గురించి కూడా.
మీరేమి అనుమానిస్తున్నారు? ఎట్లా ఏమైతుంది అనుకుంటున్నారు?
దీని గురించి అయితే కొద్దిగా అయితే డౌటే ఉంది దీనిపైన, అది ఎక్కడ పోతుందో తెలుసుకోవాలి దాని గురించి అయితే.
ఎన్ని రోజులు తిరుగుతున్నావు పెద్దటిగా?
ఏంటి సార్ 3 రోజులే సార్ ఇస్తున్నామంటారు.
మందు ఏమంటున్నారు?
పొద్దున్న నిన్న మధ్యాహ్నం పొద్దున వచ్చి మధ్యాహ్నం దగ్గర ఉంటివి, అన్నం తినే పోయి వస్తామని 3 గంటలకండ్రి రాలే. నిన్న శీల ఇచ్చి ఇస్తాము నీకు సాయంత్రం వచ్చి కండ్రి ఈలే వస్తే సార్ వాళ్ళు 3:30కు వచ్చిరి.
ఏ మధ్యలో పోతుండబ్బా, తర్వాత మెడబెట్టి దొక్కుతాను చెప్తాం మరి.
ఏ సరే అట్ట సార్ అంటే ఇస్తామా బాబు అని లారీ వచ్చాకైతే అందుకో లారీ ఆగైతే లేదా ఇంక ఇయ్యము సర్వతున్నారు సాయంత్రం రేపు పొద్దున రావాలి మీరు అని వస్తే నిన్న వస్తే అట్టానే నిన్నే తీరేది ఏరే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి షీట్ తీసుకుపోయా రాసి ఇచ్చా అది తెచ్చుకోండి మళ్ళీ 30 మంది తెచ్చుకోమే.
సనూరు మంచి ఏం సార్ అట్లా రాసుకుంటే సార్ అంటే లేదయ్యా ఎవరు ఎప్పుడైతే రాసాము నువ్వు చూస్తావానే ఏమేమి చూస్తాం సార్ అంటే ఓకే మరి రేపు రాపోనే ఇప్పుడు వచ్చానే ఇప్పుడు డబ్బులు తీసుకొస్తారంటే వాడికైనా
అదే అదే పాత ఇంటికి పోతాను ఉంటే లైన్ లేకపోతే
అంటే ఏమనిపిస్తుంది మీకు దీని నుంచి?
దీని నుంచి ఏ రిజిస్టర్ పనులకి ఏమైనా అంగలికి ఇచ్చింది 10 20 పిరమైన చింతలు కొనుక్కోపోతుంది. అంగలికి వచ్చిందే 20 పిరమైన చింతలే కొనిపోతాము. దీన్ని 3 దినాలు తిరగబాటే కూలి లేదు మాకు. ఏ స్కూలు
ఎందుకు ఇవ్వడం లేదు మరి?
ఏమో సార్ మాకు తెలియదు సార్. దాని గురించి ఏంటి గురించి మీరు ఇరు లేదు ఏంటి మాకు తెలియదు వాళ్ళు. అయిపోయి ఒకప్పుడు అయిపోయింది, షాక్ అయిపోయింది. లోడ్ వస్తే ఇస్తామా పంటరు. లోడ్ అయిపోయినాక నిన్న రెండు పనులు వచ్చా ఇలా పొద్దున రాపండి. మరి ఇప్పుడు ఎంత అమ్మ పోయే ఉన్నా ఎన్ని ఉన్నావు
మరి మిగతా వాళ్ళకి ఇచ్చి మీకు ఎందుకు ఇవ్వరు?
ఏమో సార్ మనకి తెలుసు సార్. వాళ్ళు సార్ వాళ్ళు పని అది మనం ఏం చేయలేము. సార్ వాళ్ళు ఉండాలయ్యా మీకు భయపడితే ఇస్తాంలయ్యా అంటే నిన్న ముద్ర ఇచ్చిరి ఇస్తాము మీకు అని చెప్పి ఈలే. మరి ఇప్పుడు వచ్చేమే మరి ఈ రోజు ఏమంటాడు మరి సారు?
అంటే ఎట్లా వాళ్ళు ఏమంటున్నారంటే అనుకూలం ఉన్న వాళ్ళకి, తర్వాత రికమెండ్ పెట్టిన వాళ్ళకి ఎవరికంటే వాళ్ళు అంటున్నారు.
అది వెళ్ళిపోతున్నా మరి
అది నిజమా కాదా?
ఏమో సార్ అంటున్నారు, నిజమే అంటారు సార్.
నిజమే, అబద్ధం ఏంటి వస్తుంది? నిజమేదే, నిజమైతేనే అది జరిగేది, లేకపోతే మాత్రం ఏటికి వస్తుంది అది.
కొంతమంది వచ్చి సీట్లు తీసుకున్నారు, ఫోన్ చేసాకల్లా సీట్లు ఇస్తాము
అది నిజమా కాదా?
అది నిజమే, నిజమైతేనే ఏదైనా కూడా బయటకు వచ్చేది, లేకపోతే అబద్ధం మాత్రం ఏటికి వస్తుంది బయటకు. అది కొన్ని డబ్బుల ద్వారా పోతాయి, కొన్ని ఫోన్ ద్వారా పోతాయి, కొన్ని కొన్ని స్పాట్లో అక్కడ దగ్గర లోటు దింపుకుంటారు.
పోతుంది.
ఈడు ఉండలేము గాడిద కాలే చచ్చిపోయిన కాడ కదా పీన కాడ ఎట్లా కూర్చున్నాం అట్లా కూర్చున్నామే.
అక్కడ లోడు దింపేసి వచ్చి లోడు ఆపేస్తారు దింపుకుంటారు.
పొద్దున 6 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు టీ నీళ్ళ దగ్గర అనేవాళ్ళు లేడు, భూ పెట్ట అనేవాళ్ళు లేడు.
3 రోజులు పోతే ఇప్పుడు ఈయనకి
మా రేపు చెప్తారు చూడు, ఉండిందని పట్టుకుని లేకుందని కమ్మగా గోడలు వేసేది.
రైతు అంటే రైతు అంటే సన్నకన్నా
ఈ ముందులంగలకు వచ్చి ఇంత రిస్కే మాకు ఇంత అవసరమా? పొద్దున్న నుంచి మాసాల వరకు పని పాటు విడిచిపెట్టి ఇప్పుడు రా, రేపు రా, ఎల్లుండి రా, ఇంకో 2 నాళ్ళు రా, ఇట్లా రోజు చెప్పుకుంటూ పోతే ఇట్లా ఉండాలా?
రైతు అంటే సన్నకన్నా చేతులు సార్ వాళ్ళకి.
ఏం అది ఎట్లా అనుకున్నారు వాళ్ళ మనసులో మరి రైతులు అంటే మరి కొంచెం దాన్ని నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది అన్నమాట.
రైతు వాళ్ళు ఏం చేసుకుంటారు? అదే రైతు ఏమని వాళ్ళకి అవసరమైన రైతు మనకి ఏమి సారోళ్ళు మనం ఉంటాం అనే లెక్క కూడా వాళ్ళకు ఉండదు. ఇప్పుడు బాబు వాళ్ళు కాసుకున్నారు పొద్దున్న వచ్చి కదా వాళ్ళకి ఇష్టం అప్ప అని సారోళ్ళు కన్నా ఒక మాట చిల్లి చెప్పాలి వాళ్ళకి. ఏదో సార్ అనుకూలం అయితే మా సంఘం ఉన్నప్పుడు లైన్ ఉన్నప్పుడు ఇస్తామప్ప అని వాళ్ళు మనకి సార్లు చెప్పాలా. అందరూ లైన్ ఆగుతాము. ఇవో మాకు మధ్య వాళ్ళు బాగా చేసింది పోయేది, ఐదు ఆరు సీట్లు తీసుకునేది రాసుకునేది పంపించేది వెళ్ళిపోతారు. మనకి రకమైన మనకు తెలవు, మనకు లేదు. ఎంత చెప్పాలో లైన్ క్యూలోనే పోవాలి మనము. ఇప్పుడు వచ్చామే మరి ఆయన దగ్గర అయిపోయి అంటే మరి ఇంటికి వస్తుంది తప్పదు. మరి రేపు ఇంకేంటికి వస్తుంది నా మన పెట్టి అని చూస్తే రామంగా పూలు నేను అతకపోయింది ఈరోజు చేను ముందు తెలు ఉంటున్నా పచ్చేనికి.
మరి మరి రేపు రావాలా? తప్పదు మరి. గుడ్డంతా గుడ్డంతా గుద్దే గుచ్చుకుని ఇంటికాడ ఇడిసి రావాలంట.
మరి చూడు మరి మరి అది 10 20 పిరమిడ్ అంగడిలో తీసుకుని పోతుంటే ఇది రామనేమి ఉండదు, ఎవరు తీసుకుంటారు.
మనకి అంగట్లో వేసి ఇంతే మనకేం అవసరమా? మనకేం నొప్పా? లేకుంటే ఏమైనా మందులు తెచ్చి మీరు ఏమన్నా లోపల కావులు కూర్చుందికే
రైతుకి ఇబ్బందులే ఉండదు కదా. ఎంత కానీ పిరమిడ్ చింతలు తీసుకుపోతుంది, అదో పని సలం చలికుంటు కనపోసుకుంటుంది. ఏ మంచి 100 200 తాగేవారు చిన్నవానికి 2-3 4 ఏం కావు.
ఎంతో 500 లేదు ఎమ్నూరు రాడు.
టీ తాగితే 100 రూపాయలు అయిపోతుంది. అంత లేదా ఛార్జీ లెక్కలు వేసుకుంటే ఏం చెప్పాలి సార్ దాన్ని.
మరి పోయి మళ్ళా
సారులు అంటే రైతులు అంటే మంచి గమనించుకుంటారు లేదు వాళ్ళు. మనం ఏం చెప్తాం దానికి, ఏమన్నా కూడా ఊరుకున్నారు కామగా.
ఎట్లా సారోళ్ళకి రైతులు అంటే ఏమంటే సారోళ్ళకి రైతులు అంటే
రైతులు అంటే ఏమంటారు వాళ్ళు, ఇస్తామని అంటారు అంతే. రైతుల్ని బాధపడుతున్నాయి మనం రైతు అయిపోవాలి ఫస్ట్ అయ్యి రకమైన అవసరం లేదన్నా వాళ్ళు మాట అంటే మనం రైతుల నుండి వెళ్ళిపోతాం.
ముందు ఆ రెడ్డి చూస్తారు.
లావు లావు వాళ్ళని ఫోన్ ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకి పంపిస్తారు, తీసుకుని తీసుకుంటే పంపిస్తారు. 3 రోజులు బట్టి తిరగబట్టి పోతే సంచి రాలేదు నాకు. అన్ని కలిసి మూడు బుక్కులు 3 ఇళ్ళు 9 వస్తుంది. 9 ఇంటికి 3 ఏళ్ళు తిరగబట్టి
నేను చెప్పేది ఏమే, రెడ్డోళ్ళు నమ్ముతారు కానీ రైతులు నమ్మరు ఎవడు.
ఏం చెప్తావు?
అట్లా వాళ్ళకి కాలం ఏడవైనా.
దాన్ని ఎవడు చేసేది ఏముండదు అనుకుని.